హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వర్షాకాలం కదా, ఎక్కువ జ్వరాలు ఇలాంటి అంటే బయట ఫుడ్లు తీసుకున్న వాటికి యాడ్ అయ్యి ఇంకా రోగాలు ఎక్కువ అవుతాయి. అలా కాకుండా ఇలా ఇంట్లో హైజీనిక్గా పిల్లలకి స్నాక్ ప్రిపేర్ చేయండి. ఒక కప్పు మైదా పిండి, 2 కప్పులు గోధుమ పిండి తీసుకుని దానిలో వాము అలాగే నువ్వులు, ఈ రెండు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, అలాగే గ్యాస్ట్రిక్ కూడా తగ్గుతుంది. దీనికి సంబంధించి టేస్ట్ సరిపడా సాల్టు అలాగే కారం, తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలపాలన్నమాట. అవన్నీ కలిసిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక ముద్దగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ముద్ద తయారైపోయిన తర్వాత బాగా పిసకాలను. పిసికిన తర్వాత దీన్ని పెద్ద పెద్ద రౌండ్లుగా చేసుకుని, అంటే ఒకేసారి చాలా సింపుల్ అయిపోతుంది. మీ వితిన్ హాఫ్ అన్ అవర్లో మనకి ఈ స్నాక్ అనేది చాలా సింపుల్గా పిల్లలకి ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల ఏమవుతుందంటే స్నాక్ కట్ చేసినప్పుడు అంటే అప్పడాలు కట్ చేసినప్పుడు వేగేటప్పుడు అవి పొంగుతూ వస్తాయి, తినటానికి చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజులు పిల్లలకి ఏ విధంగా ఇష్టపడతారో ఆ మోడల్స్లో చేసి ఇలా వేయించి పెట్టండి. వెంటనే మీరు చేసిన వెంటనే తినేస్తారు, అంత బాగుంటాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చి చాలా మంచిది ఆరోగ్యానికి. ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు, మీరు కూడా సేఫ్గా ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలాగుందో కామెంట్ చేయండి. Thank you.